హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఈజీగా సింపుల్గా అసలు వంట రాని వాళ్ళు కూడా చేసుకునే ఫిష్ రోస్ట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫిష్లో ఒక సాల్ట్, ఒక హాఫ్ డబ్బా నిమ్మరసం తీసుకొని నీట్గా దాన్ని బాగా క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము, అలాగే వన్ టీ స్పూను ధనియాల పొడి, దీంతోపాటు హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి. వీటిల్ని టీ స్పూన్ లెక్కన తీసుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రము వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలండి. ఇది ఫ్రెష్గా చేసుకుందైతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీంతోపాటు ఒక one tablespoon cornflour add చేయాలండి. ఇది ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం అండి, రోస్ట్ చేసినప్పుడు క్రిస్పీగా ఉంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, సాల్ట్ అనేది ఒక వన్ టీ స్పూన్ అండి. మనకి టేస్ట్కి తగ్గట్టు అక్కడ చూసుకుంటే తెలిసిపోద్ది. నేను తీసుకున్న ఫిష్కి అయితే ఒక one tablespoon one teaspoon అయితే సరిపోద్దండి. ఇక్కడ చూడండి, దీన్ని బాగా కలిపేసుకునేసి వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని మ్యారినేట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, వన్ అవర్ అయిపోయింది. తీసుకున్నాను, ఫిష్ బాగా మ్యారినేట్ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక పెనం స్టవ్ పైన అనేది ఉంచేసుకునేసి అది హీట్ అయ్యాక అసలు ఇక్కడ చూడండి, ఇది ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి దీనికి. నేను ఇక్కడ ఒక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి, అంతే. ఇప్పుడు చాలామంది ఆయిల్ డీప్ ఫ్రైస్ ఇష్టపడిన వాళ్ళైతే ఈ విధంగా చేసుకోండి, అసలు చాలా బాగుంటుంది. సింపుల్ అండి, అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఫిష్ ముక్క పెట్టాక స్టవ్ పైన ఇంకొక కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అనేది వేస్తే సరిపోద్దండి. దీనిపైన ఒక మూత ఉంచేసేసి ఫ్లేమ్ అనేది మీడియం ఉంచండి, హై వద్దు సిమ్ వద్దు, మీడియం ఉంచండి. ఒక టూ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే మనకి ఫిష్ అనేది రోస్ట్ అయి ఉంటుందండి. చూడండి, ఇక్కడ మనకి క్లియర్గా తెలుస్తుంది. ఆయిల్ కూడా అసలు నేను చా అసలు ఎక్కువ వేయనే లేదండి. ఫస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాను, తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసానండి, అంతే. మనము ఒకటే కాదండి, ఒక త్రీ పీసెస్ వరకు పెట్టుకోవచ్చండి పెనంలో. అందుకని నేను ఇప్పుడు ఇంకొక పీస్ కూడా యాడ్ చేస్తున్నాను. అంతకంటే ఎక్కువ అయితే పెట్టద్దండి, త్రీ కంటే ఎక్కువ పెట్టారంటే అది సరిగా రాదండి, ఎందుకంటే సైడ్స్లో ఉండే పీసెస్ బాగా కుక్ కావు. ఒక టూ టు త్రీ పీసెస్ మాత్రమే పెట్టుకోండి. అది కూడా ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకోండి, హై అయితే ఎప్పుడు ఉంచొద్దు. మనం నేను అక్కడ చూపించినట్లు ఒక అప్పుడప్పుడు ఆయిల్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది కదా, లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ అటు సైడ్కి ఇటు సైడ్కి తిప్పుతూ మూత ఉంచి చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా దాని లిడ్ అనేది దానిపైన తీసేయచ్చండి. లిడ్ తీసేసేసి మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్కి వన్స్ అటు ఇటు దాన్ని తిప్పుతూ ఉన్నామంటే మనకి కలర్ అనేది బాగా చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇక్కడ మీరు చూసారంటే ఫిష్ అనేది బాగా రోస్ట్ అవుతుందండి. ఫ్లేమ్ మాత్రం అండి మీడియం ఫ్లేమే ఉంచండి. ఇక్కడ మనం కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పీస్ అనేది బాగా క్రిస్పీగా వస్తుందండి. కలర్ కూడా చూడండి రెడ్డిష్గా వస్తుంది. ఈ విధంగా మనం ఒక ఫైవ్ మినిట్స్ అనేది చేస్తూ ఉన్నామంటే ముక్క అనేది బాగా రోస్ట్ అయిపోద్దండి. ఇక్కడ చూడండి దాదాపు అయిపోయింది. ఇంకా మీకు ఆయిల్ అనేది తక్కువ అనిపించినప్పుడు లైట్గా ఒక టీ స్పూన్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోద్దండి. అసలు ఎక్కువ ఆయిలే పట్టదండి. ఇది అసలు చాలా బాగుంటుంది, సింపుల్, అసలు ఈజీగా, అసలు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా సింపుల్గా అయితే ఇది చేసేయచ్చండి. పెద్ద కష్టం అయితే దీంట్లో లేదు. ఓకే అండి, ఇక్కడ ఫిష్ అయితే రోస్ట్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు టేస్ట్ చేసి కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి, thank you.